హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్రెడ్ శాండ్విచ్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువనే. Carrot, capsicum, onion, sweet corn ఇవి ఉంటే సరిపోతుంది. కొంచెం చీజు, బటరు, గార్లిక్ ఇవి ఉంచుకోవాలి. ఇప్పుడు అన్నీ మనం ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ బటర్ అన్న వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఫస్ట్ క్యారెట్, తర్వాత ఆనియను, క్యాప్సికము, స్వీట్ కార్న్ అన్నీ ఫ్రై చేయాలి. ఫ్రై చేసి దాంట్లో కొంచెము మనం పెప్పర్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్, కొంచెము చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. వేసుకొని మైనేజ్తోని కలిపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత బటర్లో కొంచెం మనం గార్లిక్ తీసుకున్నాం కదా, ఆ గార్లిక్ కొంచెం మనం మ్యాష్ చేసి కొంచెం పెప్పర్ వేసి అంతా కలిపి పెట్టుకోవాలి. అప్పుడు బ్రెడ్కి అంతా మంచిగా మనం ఇట్లా మొత్తం స్ప్రె స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు మైనేజ్ అవసరం అనుకుంటే వేసుకోవచ్చు కర్రీలో, లేదు అనుకుంటే డైరెక్ట్ అట్లనే పెట్టుకోవాలి బ్రెడ్ పైన. అన్ని బ్రెడ్స్కి బటర్ రాసుకోవాలి గార్లిక్తోని. పైన కొంచెం పెప్పరు, కొంచెము చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మనం చీజ్ స్లైస్ ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పైన ఈ బ్రెడ్తోని మూసేయాలన్నట్టు. ఇప్పుడు ఇట్లా అన్నీ చేసి పక్కకు పెట్టుకొని శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదా, దాంట్లో మనము పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ఇట్లా అన్నీ రెడీ చేసిన. ఇప్పుడు ఆ శాండ్విచ్ మేకర్లో ఇట్లా పెట్టుకొని మనము క్లోజ్ చేసుకోవాలి. బటన్ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి అక్కడ రెడ్ బటన్ వస్తుంది కదా, మనం అప్పుడు ఆన్ చేసుకోవాలి. తర్వాత ఆ గ్రీన్ బటన్ వచ్చినాక ఆఫ్ చేయాలన్నట్టు. అప్పుడు అయిపోయినట్టే అది. చూడండి, అయ్యింది శాండ్విచ్. ఇవి రెండు స్లైసులు తిన్నామంటే మనకు లంచ్ అవసరం లేదనుకోండి, లంచ్ బదులైనా తినచ్చు. చూడండి ఎలా ఉందో. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని. Bye friends.